ఒకరోజు మొక్కల మీద ఒక సీతాకోకచిలుక వచ్చింది.
హ్మ్.
అబ్బా, ఎంత బ్యూటిఫుల్గా ఉందని చెప్పేసి అని జస్ట్ దాన్ని అలా చూస్తూ ఉన్నారు దూరం నుంచి.
హ్మ్.
సడన్గా అది వెళ్ళిపోయింది.
హ్మ్.
ఆ మూమెంట్కి అది ఉన్నంతసేపు దాన్ని ఎంజాయ్ చేయటం అనేది జీవితంలో మూమెంట్ని ఎంజాయ్ చేయడం అయితే, అది వెళ్ళిపోయిన తర్వాత మీ థాట్ ఏం చేస్తుందంటే మీ మైండ్లో ఆలోచన వెంటనే ఇది కాసేపు ఉంటే బాగుండేది కదా, అదేంటి వెళ్ళిపోయింది అని చెప్పేసి ఒక 5 నిమిషాలు ఆలోచించారనుకోండి, అంటే మీరు ప్లెజర్కి అటాచ్ అయినట్లు లెక్క.
హ్మ్. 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 ఓకే. అంటే ప్లెజర్‌కి అసలు దేనికి అటాచ్ అవ్వకూడదు మనం.
ఏదైనా అటాచ్ అవుతున్నారంటే ఏమవుతుంది, ప్లెజర్కి అటాచ్ అయితే అది ఉంటే బాగుండు అనేది మీకు సఫరింగ్గా తయారైపోయింది.
హ్మ్.
మీరు నెక్స్ట్ ఇంకొక మూమెంట్ని ఎంజాయ్ చేయలేకపోతున్నారు.
హ్మ్.
నెక్స్ట్ ఉండే మూమెంట్ వచ్చేటప్పటికి మీరు ఆఫీస్కి వెళ్ళాలి. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కూడా మీరు ప్రెజెన్స్ ఆఫ్ మైండ్లో లేకుండా దీని గురించి సీతాకోకచిలుక గురించి ఆలోచిస్తూ ఉన్నారు, లేకపోతే పోరాడులు గుర్తున్న వ్యక్తి గురించి చేసి మీరు ఆలోచిస్తూ ఉన్నారు.
హ్మ్.
మీరు మూమెంట్లో ఎక్కడ ఉన్నారు?
అంటే ప్రెజెంట్ మూమెంట్‌లో లేము మనం.
లేదు. ప్రెజెంట్ మూమెంట్లో లేకపోవటం వల్ల ఏమవుతుంది, సఫరింగ్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సఫరింగ్ ఎలా స్టార్ట్ అవుతుంది? మీరు బాధలో వచ్చేటప్పటికి ఇందాక అనుకున్నట్లు భయం అనేది ఉంది చూసారా, అతను గుద్దేవాళ్ళం అని చెప్పేసి మీ శరీరంలో కార్టిజోల్ అనే స్ట్రెస్ హార్మోన్ని కిడ్నీస్ దగ్గర మీకు గ్లాండ్ నుంచి రిలీజ్ అయ్యేసి కార్టిజోల్ స్ట్రెస్ హార్మోన్ పెరిగినప్పుడు డైజెస్టివ్ సిస్టమ్ తగ్గిపోతుంది, రెస్పిరేటరీ సిస్టమ్ ఊపిరి బాగా పెరిగిపోతుంది, సర్క్యులేటరీ సిస్టమ్ చాలా ఘోరంగా తయారైపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా అన్ని రకాల సెల్ రిపేరు, డిఎన్ఏ రిపేర్ జరగదు. ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ మీ శరీరాన్ని క్షీణింప చేసుకుంటూ ఉన్నారు.
అంటే అంత చిన్న ఆలోచన కూడా ఆ!
భయం అనేది ప్రతి క్షణం, అది చిన్న ఆలోచన అయినా
అంత చిన్న చిన్న ఆలోచన అయినా కూడా అది బాడీ మీద పెద్ద ఎఫెక్ట్ చూపిస్తుంది.
మరి కంప్లీట్ ఇంపాక్ట్ చూపిస్తుంది. ఒక చిన్న ఆలోచనతోనే శరీరం మొత్తాన్ని మనం విషయం చేసుకుంటాం.